నమస్కారం అండి. ఈరోజు section forty nine A B N S, అదేవిధంగా section one eighteen clause one B N S, అదేవిధంగా సెక్షన్ సెవెంటీ నైన్ బిఎన్ఎస్ కింద వి- విపులంగా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం రోజు చూస్తూ ఉన్నాం, కొంత కొన్ని సందర్భాల్లో దాడులు, కొంత మ- కొన్ని సందర్భాల్లో మహిళలపై వేధింపులు, కొన్ని సందర్భాల్లో ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి నేరం చేయాలని ప్రేరేపించడం, ఈ విధంగా వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ ఏంటంటే సెక్షన్ ఫార్టీ నైన్ ఏ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తిని నేరం చేయాలని ప్రేరేపించడం ఏదైతే ఉందో అబెట్మెంట్, ఆ అట్లాంటి సందర్భాల్లో ఫార్టీ నైన్ ఏ సెక్షన్ ఏదైతే ఉందో పెడతారు. అయితే ఇట్ ఇవి ఏవైతే ఉన్నాయో మర్డర్ కేసులో కానీ, అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ కేసులో కానీ, ఇంకా ఇతర ఆ, ఆత్మహత్య అయితే ఆత్మహత్య చేస్తున్న కేసులలో కూడా ఫార్టీ నైన్ సెక్షన్ ఏదైతే ఉందో పెడతారు. అంటే ప్రేరేపించడం అంటే నేరం ఉరి నేరం చేయడానికి ఉరి ఉసిగొల్పడం, అట్లాంటి సందర్భంలో ఫార్టీ నైన్ సెక్షన్ బిఎన్ఎస్ కింద పెడతారు. అదేవిధంగా section one eighteen one one eighteen clause one ఏదైతే ఉందో, అంటే నేరం చేయాలనే ఉద్దేశం కొద్దీ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడము, లేకపోతే రోడ్డు మీద దొరికించుకొని దాడి చేయడము ఆయుధాలతో, అంటే డెడ్లీ వెపన్స్, అంటే కత్తులు కానీ, లేకపోతే ఇతర వే- ఆయుధాలు సలాకాలు కానీ, లేకపోతే ఇతర రాడ్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద దాడి చేసి ఆ గాయపరచడం, తీవ్రంగా గాయపరచడం, గ్రేవియస్ హర్ట్ అంటే గ్రేవియస్ గాయాలు కావడం, అట్లాంటి సందర్భాల్లో వన్ ఎయిటీన్ క్లాస్ వన్ పెడతారు. అదేవిధంగా సెక్షన్ సెవెంటీ నైన్ బిఎన్ఎస్ ఏదైతే ఉందో, ఒక మహిళపై అసభ్యకరంగా ప్రవర్తించడము, అదేవిధంగా అవమానకరంగా చూడడము, కించపరచడము, లేకపోతే అవహేళనగా మాట్లాడడము, లేదా దుర్భాషలాడము, లేకపోతే ఆ, కళ్ళు కనుసైగలతో కూడా ఆ, అనేక రకాలుగా ఆ- ఆమెను కించపరచడం లాంటివి చేస్తూ ఉంటారు. అట్లాంటి సందర్భాల్లో సెవెంటీ నైన్ బిఎన్ఎస్ కింద సెక్షన్ పెట్టే పెట్టే అవకాశం ఉంటుంది. ఇవి ఏవైతే ఉంటాయో సెవెంటీ నైన్ బిఎన్ఎస్ కానీ, లేకపోతే section one eighty one clause one కానీ, లేకపోతే ఫార్టీ నైన్ క్లా క్లాస్ ఏ ఏదైతే ఉందో, కేసు పెట్టిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చివరి వరకు కూడా అదే ఏదైతే కేసు పెట్టిన సందర్భం ఏదైతే కంప్లైంట్ ఇచ్చిండో అదే దాని మీద కోర్టులో సాక్ష్యం చెప్తే శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇలా కొన్ని బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి, నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి. ఇలా కూడా మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అదేవిధంగా ఫైన్ కూడా పడే అవకాశం ఉంటుంది. కానీ తర్వాత రాజీ చేసుకోవడము, కోర్టుల రాజీ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవి లోక్ అదాలత్ కిందకి రావండి సెక్షన్స్. ఇవి ఏదైతే ఉందో కోర్టుల రాజీ చేసుకొని కోర్టుల హాస్టైల్ ఎవిడెన్స్ కింద ఇచ్చుకోవచ్చు, లేకపోతే కాంటెస్ట్ ఎవిడెన్స్ చేస్తే ఇలా మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అంటే విషయం ఏంటంటే ఇలా I witness ముఖ్యంగా ఏంటంటే వన్ ఎయిటీన్ క్లాస్ వన్ కానీ, లేకపోతే సెవెంటీ నైన్ కింద సెవెంటీ నైన్ బిఎన్ఎస్కు I witness అవసరం లేదు. కానీ వన్ ఎయిటీ క్లాస్ వన్కి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ I witness అవసరం. ఎందుకంటే దాడి చేసే క్రమంలో ఎవరైనా చూసే చూస్తే ఇంకా ఆ దాడి ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ ఇంకా శిక్ష పడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేరం ఇతనే చేసిండు, ఇతనే ఆ, ఈ వ్యక్తి ఆ, వచ్చి దాడి చేసిండు అని చెప్పడానికి వన్ ఎయిటీ క్లాస్ వన్ కింద అవకాశం ఉంటుంది. ఇక ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఈ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు మనం కొత్త చట్టాల పైన చూస్తూ ఉన్నాం. కొత్త చట్టాలు కూడా సక్రమంగా ప్రజలు వినియోగించుకుంటా ఉన్నారు. అదేవిధంగా పోలీసు వారు కూడా సెక్షన్స్ ఇప్పుడు గొ- కొంత స్టార్టింగ్లో ప్రాబ్లం అయింది, తర్వాత ఇప్పుడు అన్ని సెక్షన్స్ కూడా దాదాపు అందరు కూడా తెలియ తె- తెలియవచ్చింది. కావున ఈ సెక్షన్ ఫార్టీ నైన్ ఏ కానీ, section one eighteen clause one కానీ, సెక్షన్ సెవెంటీ నైన్ బిఎన్ఎస్ కానీ ఏవైతే ఉన్నాయో, భారత న్యాయ సంహిత సెక్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ దాడి చేసే క్రమంలో, కించపరిచే క్రమంలో, లేకపోతే ప్రేరేపించే క్రమంలో పెట్టే సెక్షన్లు అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను.
అయితే ఈ సెక్షన్ సెవెంటీ నైన్ బిఎన్ఎస్ కానీ లేక అదేవిధంగా section one eighteen clause one ఏదైతే ఉందో, ఈ రెండు కూడా మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంది కాబట్టి స్టేషన్లోనే థర్టీ ఫైవ్ క్లాస్ త్రీ కింద నోటీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇందులో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే section one eighteen clause two ఏదైతే ఉందో అలా పది సంవత్సరాల దాకా జైలు శిక్ష ఉంది, అదేవిధంగా లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంది కాబట్టి ఆ సెక్షన్లో రిమాండ్ అయితే మాత్రము అందులో మాత్రము అతనికి జైలుకి అవకాశం ఉంటుంది. మిగతా ఈ రెండు సెక్షన్లు ఏవైతే ఉన్నాయో స్టేషన్లో నోటీస్ ఇచ్చి పంపించే అవకాశం ఉంటుంది. నా పేరు బేతి మహేందర్ రెడ్డి, కరీంనగర్ జిల్లా కోర్టు న్యాయవాది.